నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. omanలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ సంఘటనలో ఇద్దరు మరణించగా పలువురు గాయపడ్డారు. గాయపడ్డ వారిలో పలువురికి తీవ్ర గాయాలైనట్లు డాక్టర్లు తెలిపారు. oman పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తువైని బిన్ సయీద్ రోడ్లోని దాబాద్ బ్రిడ్జ్ తూర్పు ప్రాంతంలో రెండు ట్రక్కులు మరియు ఐదు ఇతర వాహనాలు పరస్పరం ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు ఆసియా ప్రవాసులు మరణించగా అనేక మంది గాయపడ్డారు. రెండు ట్రక్కులతో పాటు మరో ఐదు వాహనాలు దెబ్బతిన్నాయి. డిసెంబర్ నెలకు సంబంధించిన ఇంధన ధరలను uae ప్రకటించింది. నవంబర్లో అక్టోబర్ ధరలతో పోలిస్తే డిసెంబర్ నెలలో పెట్రోల్, డీజిల్ ధరలు స్వల్పంగా పెరిగాయి. కొత్త ధరలు డిసెంబర్ ఒకటి నుండి అమల్లోకి వస్తాయి. సూపర్ నైంటీ ఎయిట్ పెట్రోల్ లీటర్కు రెండు పాయింట్ ఏడు సున్నా దిర్హాంల ధరను వసూలు చేయనున్నారు. నవంబర్లో దీని ధర దిర్హాం రెండు పాయింట్ ఆరు మూడుగా ఉంది. Special ninety five petrol litre ధర ప్రస్తుతం ఉన్న దిర్హాం టూ పాయింట్ ఫైవ్ వన్ నుంచి దిర్హాం టూ పాయింట్ ఫైవ్ ఎయిట్కి పెరిగింది. ఈ ప్లస్ నైంటీ వన్ పెట్రోల్ లీటర్కు దిర్హాం రెండు పాయింట్ ఐదు ఒకటి ధరను నిర్ణయించారు. నవంబర్లో దిర్హాం రెండు పాయింట్ నాలుగు నాలుగుగా ఉంది. డీజిల్ లీటర్కు ప్రస్తుతం దిర్హాం రెండు పాయింట్ ఆరు ఏడుగా ఉండగా ఇకపై దిర్హాం రెండు పాయింట్ ఎనిమిది ఐదు ధరను వసూలు చేయనున్నారు. ఎయిర్ బస్ శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల ఏ త్రీ ట్వంటీ విమానాలను అత్యవసరంగా రీకాల్ చేయాలని ఆదేశించింది. ఈ క్రమంలో saudi arabia విమానయాన రంగం కూడా ప్రభావితమైంది. సౌదియా ఫైనాన్స్ మరియు ఫ్లైమీడియల్తో సహా ప్రపంచ క్యారియర్లలో అనేక సర్వీసులను రద్దు కావడంతో పాటు ఆలస్యంగా నడిచాయి. ఈ క్రమంలో సౌదీ అరేబియాలోని విమానయాన సంస్థలు సాఫ్ట్వేర్ మరియు సాంకేతిక అప్డేట్లను పూర్తి చేసినట్లు వెల్లడించాయి. నవంబర్ ఇరవై తొమ్మిది అర్ధరాత్రి నాటికి తమ విమాన కార్యకలాపాలు సాధారణ స్థితికి వచ్చాయని పేర్కొన్నాయి. అధిక డిమాండ్ ఉన్న మార్గాల్లో అదనపు సర్వీసులను నడుపుతున్నట్లు తెలిపాయి. క్లిష్ట సమయంలో సహకరించిన ప్రయాణికులకు ఫ్లైడీల్ కృతజ్ఞతలు తెలిపింది. ప్రభావితమైన తన సిక్స్టీ ఎయిట్ విమానాల్లో ఇరవై విమానాలపై రికార్డు సమయంలో అప్డేట్లను పూర్తి చేసినట్లు ఫ్లైనాస్ తెలిపింది. జీసీసీ నివాసితులకు విజిట్ వీసాలను ఒక నెల నుంచి రెండు నెలలకు పొడిగిస్తామని మరియు మల్టిపుల్ ఎంట్రీ అనుమతిస్తామని qatar ప్రకటించింది. ఈ తాజా అప్డేట్ నవంబర్ ముప్పై నుంచి హాయా ప్లాట్ఫామ్ ద్వారా అమల్లోకి వస్తుందని Qatar టూరిజం తెలిపింది. జీసీసీ దేశాల నుండి ఖతార్కు వచ్చే సందర్శకులు దేశంలో మరిన్ని క్రీడలు, సాంస్కృతిక మరియు వినోద కార్యక్రమాలకు సజావుగా హాజరు కావడానికి ఈ సంస్కరణలు ఉపయోగపడుతుందని తెలిపింది. హాయా ప్లాట్ఫామ్ ఐదు రకాల ఎలక్ట్రానిక్ వీసాలను అందిస్తోంది. వాటిలో tourist visa A one G C C నివాసితులకు, visa A two electronic travel notification visa A three G C C పౌరులతో పాటు వచ్చే సందర్శకులకు, వీసా ఏ ఫోర్ మరియు అమెరికా పౌరులకు వీసా మినహాయింపు దరఖాస్తు ఎఫ్ వన్ ఉన్నాయి. bahrain లో నకిలీ చెల్లింపుల కేసులో హై క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. ఇరవై ఏడు బ్యాంక్ కార్డులు మరియు బీడీ డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మోసాలను హై క్రిమినల్ కోర్టు విభజించి తీర్పునిచ్చింది. కేసు విచారణ సందర్భంగా ఒక నిందితుని నిర్దోషిగా ప్రకటించింది. రెండవ నిందితుడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ట్యాక్స్ బిల్లు చెల్లింపులకు సంబంధించిన మోసం కేసులో అతన్ని bahrain నుండి బహిష్కరించాలని ఆదేశించింది. రెండో వ్యక్తికి కోర్టు బీడీ మూడు వేలు జరిమానా విధించింది. శిక్ష పూర్తయిన తర్వాత అతన్ని bahrain నుండి తరలించాలని ఆదేశించింది. అనేక కంపెనీల తరపున ట్యాక్సులు మరియు ప్రభుత్వ ఛార్జీలు చెల్లించడానికి ఇరవై ఏడు వేర్వేరు బ్యాంక్ కార్డులతో దాదాపు ముప్పై రెండు లావాదేవీలు చేసినట్లు ఆ మొత్తం బీడీ డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్ సున్నా నాలుగు సున్నాకు పెరిగిందని తెలిపారు. రెండవ నిందితుడికి చెందిన ఒక సంస్థ ద్వారా చెల్లింపులు ప్రాసెస్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఏ త్రీ ట్వంటీ విమానాలపై భద్రతకు సంబంధించి అప్డేట్ కోసం ఎయిర్ బస్ ప్రపంచ సాంకేతిక సర్క్యులర్ను జారీ చేసిందని Kuwait Public Authority for Civil Aviation ప్రకటించింది. ప్రపంచంలో విస్తృతంగా ఉపయోగించే విమాన నమూనాలో ఒకదానికి కార్యాచరణ భద్రతను పెంచడానికి ఈ అప్డేట్ సాధారణ విధానాల్లో భాగమని పీఎస్సీఏ ప్రతినిధి అబ్దుల్లా అల్ రాజీ అన్నారు. అవసరమైన అప్గ్రేడ్లను అమలు చేయడం వల్ల రాబోయే కాలంలో కొన్ని విమాన సర్వీసులు రీషెడ్యూల్కు దారితీయొచ్చని అల్ రాజీ తెలిపారు. kuwait ఎయిర్వేస్ తన అధికారిక ఎక్స్ ప్లాట్ఫామ్ ఖాతాలో వెల్లడించింది. తయారీ గ్రహీతలైన అనుగుణంగా దాని ఏ త్రీ ట్వంటీ విమానాల కోసం అవసరమైన సాఫ్ట్వేర్ నవీకరణలను అమలు చేయడం ప్రారంభించినట్టు ధృవీకరించింది. ప్రయాణికులకు విమాన సర్వీసులు ఆలస్యం సంభవించవచ్చని ఎయిర్లైన్ జోడించింది. kuwait లోపల సహాయం కోసం one seven one plus nine six five two four three four double five double five extension one seven one లేదా nine six five one eight zero two zero five జీరోలో వాట్సాప్ నెంబర్లో కస్టమర్ సేవను సంప్రదించాలని కోరింది. kuwait ఎయిర్వేస్ తన విమానంలో runway over run prevention system operation కూడా ప్రకటించింది. ఇది అధునాతన భద్రతా సాంకేతికతను స్వీకరించిన ప్రపంచవ్యాప్తంగా మొదటి విమానయాన సంస్థల్లో ఒకటిగా నిలిచిందని సీఈఓ అబ్దుల్ వాహబ్ అల్ షట్టి తెలిపారు. కొన్ని విమాన సర్వీసులు కొన్ని ప్రభావితమయ్యాయని అంగీకరించారు. ప్రయాణికులకు జరిగిన అసౌకర్యానికి ఆయన క్షమాపణలు తెలిపారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.